పిలిస్తే పలికే దైవం పరమశివుడని 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ అన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక పెద్దబజార్ నందు వెలసి ఉన్న శ్రీ కామాక్షిదేవి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా కార్పొరేటర్ వేలూరు మహేష్ దంపతులు శివునికి రుద్రాభిషేకం, పూజలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన డివిజన్లోని ప్రజలు, నెల్లూరు నగరంలోని ప్రజలందరికీ శివయ్య ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీరభద్రస్వామి దేవతాభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మదవ్యాసమేదే ఏకధా బ్రహ్మణోపహారతే. వీరభద్రస్వామి దేవత కరుణాకటాక్షం ఫలప్రసాద సిద్ధిరస్తు ఉమామహేశ్వర స్వామి దేవత.
ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ. కార్తీక మాసాన ఈ 30 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యని ప్రతి ఒక్కరు కూడా కలుస్తుంటారు. శివయ్య అనేవాడు మనం పిలిస్తే పలికే భగవానుడు శివయ్య. అదే క్రమంలో గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఆ శివయ్యని ఆరాధిస్తూ, అలాగే కార్తీక మాసంలో ఈరోజు చివరి ఆదివారం రోజు మన ఉమామహేశ్వర దేవాలయంలో రుద్రాభిషేక కార్యక్రమం, అలాగే మన అన్నప్రసాదం వితరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు మన ఉమామహేశ్వర దేవాలయంలో రుద్రాభిషేకం చేసి, అలాగే అభిషేక కార్యక్రమం, అలాగే ప్రసాదం అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.